అందరికీ నమస్తే నోళ్ళ, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎట్లున్నారు వాళ్ళు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. ఇక నేను వచ్చిన అంటే మంచి మంచి వార్తలు పట్టుకొని వస్తాను ఎరుకున్నదే కదా. పాన్రి మంచి ముచ్చట్లే పట్టుకొని వచ్చిన. తల్లి అడ్లు దంచితేనే బిడ్డ బియ్యం బుక్కగలుగుతుందన్నట్టు సర్కారోళ్ళు ఏమన్నా సాయం అయితేనే మా బతుకులు చక్కగుంటాయి, లేదంటే బజారు పాలైతాయని అంటున్నారు తెలంగాణ ఆటో డ్రైవర్లు. ఫ్రీ బస్సు పథకం చేయబట్టి మా నోటికాడు కూడా ఎత్తగొట్టిండ్రు, మాకు గిరాకీలు లేకుండా ఉపాసం వండుడైతుందని ఆటోల బందుకు పిలుపునిచ్చిండ్రు ఆటో డ్రైవర్లు. మార్పు కావాలని ఓటేస్తే మా బతుకులు రోడ్ల పాలైతాయి అనుకోలేదని అంటున్నారు ఆటో డ్రైవర్లు. ఉచిత బస్సు పథకంతో మా ఆటోలకు గిరాకీ లేదు, మా కుటుంబాలకు భరోసా లేదనుకుంటా ఈ నెల 7 తారీఖు నాడు రాష్ట్రమంతటా ఆటోల బందుకు పిలుపునిచ్చిండ్రు ఆటో యూనియన్ వాళ్ళు. అట్లనే ఇందిరా పార్కు కాడ పెద్ద బహిరంగ సభ పెడుతున్నారట. సర్కారు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు తీర్వాలే, మాకు నెలకింత బత్తమియ్యాలి, ఆటో డ్రైవర్లకు రిజిస్ట్రేషన్ ఫీజు తగ్గియాలి, చలాన్లు మాఫీ చేయాలి, డ్రైవర్ల మీద వేధింపులు ఆపాలి అని డిమాండ్ల చిట్టా పెట్టిండ్రు సర్కారు ముంగట. అవన్నీ అమలు చేసేదాకా పోరాడతామంటుండ్రు ఇప్పుడు. అయితే మొన్న గిట్లనే ధర్నా చేస్తే మంత్రులు దిగొచ్చి ఏడాదికి 15,000 ఇస్తాం, ఆటో డ్రైవర్లను అన్ని తీర్లు ఆదుకుంటామని హామీలు ఇచ్చిండ్రు. కానీ అటెంకా అది మరిచినట్టుండ్రు. ఇక ఇప్పుడు సర్కారు వాళ్ళు ఇచ్చిన హామీలను మళ్ళీ యాద్ చేసేందుకు బంధు పిలుపునిచ్చిండ్రు యూనియన్ అన్నలు. మరి చూడాలే సర్కారు ఏం చేస్తుందో, అలవాటైన తీర్ల పోలీసులను పెట్టి ధర్నా చేయకుండా చేస్తుందో, హామీలు తీరుస్తామంటదో. ఈసారి పెద్దది ఈ రెక్క చేయి చిన్నదన్నట్టు రైతులేమో లక్షల మంది, రుణమాపేమో కొద్ది మందికి చేసి చేతులు దులుపుకున్నది సర్కారు. రుణమాఫీ ఇంకా మాకు రాలే సారు అంటే ఇంకెక్కడ రుణమాఫీ ఎప్పుడో అయిపోయింది అంటుండు సీఎం సారు. అగో ఎక్కడ ఎవరికొచ్చినావు అంటే జవాబు లేదు. గట్లుంది మన రేవంత్ సారు ముచ్చట అని అంటున్నారు రైతన్నలు. ఇన్నరా అనుల్లా ఈ ముచ్చట? ఇనంగానే నవ్వకుండ్రి ప్లీజ్, నవ్వొచ్చినా దేంతోటి నవ్వాలని మాత్రం అడగకుండ్రి. 2 లక్షల రుణమాఫీ సంపూర్ణంగా అయిపోయిందట. ఎవలన్నారు అంటుండ్రా? ఇంకెవలు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ సారే సెలవిచ్చిండ్రు. 100కు 100% రుణమాఫీ అయిపోయిందని సీఎం గారు అంటుంటే అసలు 2 లక్షలు తీసుకొని రైతులే లేరని వ్యవసాయ మంత్రి తుమ్మల గారు గంట బజాయించి మరీ చెప్తాండ్రు. మరి నిజమేనా రుణమాఫీ 100కు 100% అయిందా అని ఊర్ల పంటరుచుకుంటే తిట్టి సాపియనోళ్ళు లేరు. ఎవరికైంది, ఎప్పుడైంది, ఎవరి బొంద మీద పెట్టిండ్రు రుణమాఫీ చేసి అని దుబ్బెత్తిపోస్తాండ్రు రైతన్నలు. ఒక్కో కాడ మాతాన దరఖాస్తులు ఎందుకు తీసుకుండ్రు, రుణమాఫీ ఎందుకు చేయలేదని, మా టైం ఎందుకు వేస్ట్ చేసిండ్రని ఆఫీసర్లను ఎట్లా అరుచుకుంటుండ్రో చూడుండ్రి.
సార్ చేస్తామని అన్నారు కదా, మీరు పంపించరా? మీరు లిస్ట్ పంపించరా? మా దగ్గర ఫైలే తీసుకోలేదు, మీరు ఫైలే తీసుకోలేదు సార్.
మీరు ఏమన్నారు? ఫైల్ వద్దన్నారు. ఫైల్ వద్దన్నారు. ఇంటింటికి వచ్చి సర్వే చేస్తామని మంత్రి గారు ఏమన్నారు? మీకు ఏవో గారితో, ఏవో గారు ఏమంటున్నారు? రోజు మీటింగ్ ఏమంటారు? మినిస్టర్ గారు ఏమంటున్నారు?
ఇక ఈ కథ ఇట్లున్నదా? నిజామాబాద్లో సుమన్ అనే రైతును ప్రభుత్వ ఉద్యోగి అని పట్టా పాస్బుక్ల పేరెక్కిస్తే ఉద్యోగి అని రుణమాఫీ ఎగ్గొట్టిండ్రు. దీంతో బాధితుడు నాకు ఉద్యోగం అన్న ఇయ్యండ్రి, లేదంటే రుణమాఫీ అన్న చేయండ్రి, మీరు చేసిన తప్పులకు నేను బలి కావాలనా అని అడుగుతాండు. ఆదిలాబాద్ నుంచి అలంపురం దాకా చాలా మందికి రుణమాఫీ కానే లేదు. ఒకవేళ చేసిన వాళ్ళకు కూడా 100 కొర్రీలు పెట్టి అడ్డికి పావు చేరే కట్టించిండ్రు. ఇక ఏడ సంపూర్ణ రుణమాఫీ అయింది? చెప్పుకునేందుకు కొద్దుగానే లేకపోయని తిట్టిపోస్తాండ్రు ఊర్ల పొంటి రైతన్నలు. సప్పుడు చేయక గురుకులాలు, సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్లు బంద్ పెడతాం, మాకు నడుపుడు శాత కాదు, మీ పిల్లగాళ్ళను మీరే తీసుకుపోయి ఏడన్నా చదివించుకోండ్రి, మీ పిల్లలకు మేము తిండి పెట్టం అని చెప్పినా మంచిగుండు. లేదంటే ఏంది గోస పిల్లగాండ్లకు సర్కారు పట్టింపు లేని తనంతో నిత్యం కన్న కత్తాలు పడతాండ్రు బీద బిడ్డలు. మరి బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లగాండ్లంటే అంత అలుసా ఏంది అర్థమైతలేదు సర్కారుకు. బీదల పిల్లలని చిన్న సూపా తెలుస్తలేదు. లేకుంటేంది అర్రర్రర్రే నిత్యం గురుకులాల పిల్లలు అవస్థలు పడుతున్నారని ఎంత చెప్తున్నా గుర్రుపెట్టి నిద్రపోతున్నట్టే ఉన్నది కదా సర్కారు తీరు. ఒక దిద్దుబాటు పనిని ఊరుకున్నదైతే కనబడతలేదు. ఒక రోజు ఏందో చెకింగ్లని హడావిడి చేసి అటెంక చేతులు దులుపుకుండ్రు. మళ్ళా ఎప్పటి చిప్ప ఎనుగులనే ఏడేసిన గొంగలే అన్ని అన్నట్టున్నది కథ. నిర్మల్ జిల్లా డ్యాంగపూర్ గిరిజన బాలుర ఆశ్రమ బడిలా కథ చూడుండ్రి. వర్కర్లు చేసే పనిని పిల్లగాళ్లతోటే చేయిస్తాండ్రు. నీళ్లు లేవని పిల్లగాళ్ళనే బిల్డింగ్ మీదకి ఎక్కిచ్చిండ్రు. ఆడ నుంచే బకెట్లలో నీళ్లు తోడుకుంటున్నారు.
కింద ఉన్నటువంటి గేటును చూసుకున్నట్లయితే ఆ గేట్ దగ్గర ఎక్కడ మెట్లు లేవు. అయినా సరే వాళ్ళకి నీళ్లు లేవాలి కదా. మన రోజు దినచర్య మన కనీసం కావాల్సింది ఏంది? నీళ్లు కావాలి. ఇది.
అటు ఇటు కింద పడితే పొలగాళ్ళ భవిష్యత్తు ఏం కావాలే? అసలు హాస్టల్ వార్డెన్ ఏం పడావు చేస్తున్నట్టు? నీళ్ళ ప్రాబ్లం ఉందంటే సంబంధిత మనిషిని పిలిపించి సగబెట్టియాలి కదా. ఏమైనా సర్కారు భయం ఉంటేనేమో మంచిగుండు, పెయిల భయం లేని శాతల్ని కాకుంటే ఏంది ఇది? బీదల పొలగాళ్ళు ఏడబోతే మాకేంది, మా జీతం మాకొస్తుంది అన్నట్టు నది ఆఫీసర్ల కథ. మా పదవులు మాకున్నాయి, మా ప్రాజెక్టులు మాకున్నాయి, ఇక కడమోళ్ళు ఏడబోతే మాకేంది అన్నట్టున్నది సర్కారు కథ. ఇక దొందు దొందే ఉన్నాయి అని తిట్టుకుంటురు బాధిత పిల్లగాండ్లు అవ్వయోలు. 10 ఏళ్ల పాలనలా తెలంగాణ ఎట్లుండే? ప్రగతి పదంలా పరుగులు పెడుతున్న నెంబరేక రాష్ట్రంగా నిలిచింది. మోస్ట్ ప్రామిసింగ్ స్టేట్గా పేరు తెచ్చుకున్నది. గ్లోబల్ సిటీగా హైదరాబాద్ పరుగులు పెట్టింది. ప్రపంచం మన దిక్కు చూసేటట్టు చేసింది brs సర్కారు. కానీ మన ప్రజాపాలన సర్కారు ఏమంట వచ్చిందో, ఉన్న కంపెనీలు కూడా మూటా ముల్లే చదురుకొని పోదామనేటట్టు గొప్పగా పాలిస్తున్నదని అంటున్నారు పారిశ్రామిక గ్రోత్ పడిపోవుడు చూసినోళ్ళు. 10 ఏండ్ల పాలనల అంతర్జాతీయ ఇన్వెస్టర్లతోటి హైదరాబాద్ ఎయిర్పోర్టు బిజీ బిజీగా ఉండేది. ప్రపంచంలో ఉన్న పెద్ద కంపెనీలని అమెరికా తర్వాత అలా హెడ్ ఆఫీస్ను హైదరాబాద్లో పెడతందుకు తహతహలాడిండ్రు. ktr సార్ తిన్నది పేన పట్టకుండా దేశాలు తిరిగి పెట్టుబడిదారులను హైదరాబాద్కు వచ్చేటట్టు చేసిండు. Is of doing business లా దేశంలోనే నెంబరేకుండేటట్టు చేసిండ్రు. సింగిల్ విండో సిస్టమ్ తోటి కంపెనీలకు పర్మిషన్లు ఇచ్చిండ్రు. అభివృద్ధి అంతా ఒక్కటే కాడ ఉండొద్దని రాష్ట్రం నలుమూలల IT టవర్లు కట్టించిండ్రు. స్టార్టప్ కంపెనీలకు చేయూతనిచ్చిండ్రు. 2 టైర్ సిటీల్లో కూడా IT కంపెనీలు వచ్చేటట్టు చేసిన ఘనత గత ప్రభుత్వానిది. వరంగల్ టెక్స్టైల్ పార్క్ పేరుతోటి వస్త్ర పరిశ్రమలకు ఊతమిచ్చిండ్రు. సిరిసిల్ల నేతన్నలకు చేతి నిండా పనిచ్చిండ్రు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను అమాంతం పెంచిండ్రు. కానీ ఏమంటే కాంగ్రెస్ సర్కార్ వచ్చిందో ఉన్న కంపెనీలను కాపాడుకునే పనిచేసుడు పక్కన పెడితే ఉన్న బ్రాండ్ ఇమేజ్ను కూడా సత్రోలు చేసిందన్న టాకిన పడుతుంది. ఆల్రెడీ పెట్టుబడులు పెడతామన్న కంపెనీలు కూడా ఈడ రాజకీయాలు చూసి వేరే రాష్ట్రానికి తరలిపోతే మంచిగుండని ఆలోచనలు వచ్చేటట్టు చేస్తుందన్న ముచ్చటిన పడుతుంది. ఏడాది కింద వరకు తెలంగాణ అంటే పెట్టుబడులకు స్వర్గం లెక్కుంటుండే. 10 ఏండ్లలోనే 2,66,000 కోట్ల పెట్టుబడులు సాధించింది. దాదాపు 18 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఏడాదిలోనే సీన్ రివర్స్ అయ్యింది. కాంగ్రెస్ ప్రభుత్వం చక్కదనంతో కొత్త కంపెనీలు రాకపోగా ఉన్న కంపెనీలు కూడా ఊడప్పంటున్నాయి. కంపెనీల కరెంటు కోతలు, వరుస వివాదాలతోటి రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పెంటకుప్ప పాలైతుంది అని సగటు తెలంగాణ అభిమానులు నొసలు కొట్టుకుంటున్నారు. ఇగో ఇవ్వలో ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసడి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.